డాక్టర్ గారు, ఈ మోకాళ్ళ నొప్పులు పగవాళ్ళకు కూడా వద్దండి.
అబ్బా, ఒకసారి చెప్పావు చాలు, ఆయన టోపీలోకి వెళ్ళిపోయింది. ఇదే
ఒక్క డోసు వేసానంటే నీ మోకాళ్ళ నొప్పులు గీకాళ్ళ నొప్పులు ఫటాఫట్. ఇక నువ్వు మోటార్ సైకిల్ లాగా ఫట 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 ఫట. చూసావట్రా నా చేతి మాత్ర. ఆహా, ఒక్క డోసుతో పీటీ ఉషలా పరిగెడుతున్నాడా?
వాడు పీటీ ఉషానే, మీరే ఓటీ భాష.
ఏ
మందు కొట్టేశాడు, ఫీజు ఎక్కొట్టేశాడు.
ఫీజు కొట్టాడా? పరిగెత్తు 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 పరిగెత్తు, పట్టుకో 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 పట్టుకో.
ఆ పిలుపు నాది. రేయ్, ఆగరా
సార్.
వాడు నా డబ్బులు ఎగ్గొట్టాడు.
వాడు ఇవ్వాల్సిన డబ్బు కూడా నేను ఇస్తాను, రండి.
సరే పద.
డబ్బులు ఇవ్వరా?
ఒకటి రెండు, మూడు నాలుగు, ఐదు ఆరు ఏడు ఎనిమిది.
ఇది ఆ మందుకి, ఇది నా ఫీజు, ఇదెవరు వైద్యానికి?
మీరు వైద్యం చేయటానికి కాదు సార్, మా ఆవిడ ఉంది, my wife. ఆ పెద్దానికి చేస్తున్న వైద్యం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదని చెప్పడానికి.
ఏం అర్థం కావట్లేదు, చాలా తికమగ్గా ఉంది. అదిగో చిటికీ కూడా బోధపడలేదు
సార్. ఆ పెద్దన మాకు ఏకు మేకై కూర్చున్నాడు, మమ్మల్ని అప్పడాలాగా నమిలి తినేస్తున్నాడు. మా పిచ్చిదుందే సార్.
అదే మీ వైఫ్
ఆయన ఏదో పెద్ద భగవంతుడు అనుకొని ఆయనకు అడ్డమైన సేవలు చేస్తోంది, నన్నేమో అడ్డగడదలో చూస్తోంది.
నిజమేనయ్యా, ఇప్పుడు నేను ఎట్లా నిన్ను రేసు గుర్రంలాగా చేయగలను?
ఇక్కడే సార్ మీ బిషక్రత్నాలు మీ హస్తవాసులు అవసరపడేవి, పంపించండి.
ఓహో, అదే ఆ విషయం. అయితే నిశ్చితగా ఉండు నువ్వు. ఈనాడే ఈ క్షణమే పెట్టే బేడా సర్దుకొని ఆయన నిష్క్రమణ, నీకు విముక్తి సంక్రమణ.
వచ్చినాయా?
వచ్చేసినాయి.
గ్లాసులన్నీ కడిగేసావా?
కడిగేసాం.
సోడాలు పెట్టకడా కూలింగేనా?
ఇదిగో రెడీ. పెట్టేసా. కూలింగ్.
బీర్లన్నీ వచ్చినాయా?
ఏంటి ఏంటి భయ నీ టెన్షన్? మన ఎగ్జామ్స్ కూడా ఎప్పుడు ఇంత ప్రిపేర్
మాట్లాడదామండి. వచ్చే వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు?
ఎవరు?
ఫ్రెండ్స్. అయిపోయి వచ్చారు. చాలా డీసెంట్ గా బిహేవ్ చేయండి. అయిపోతాడా అనే అనే ఒక్కసారి అది.
ఇంతకీ ఎదలెవరు?
మన జూనియర్స్ అన్నయ్య.
అయితే ర్యాగింగ్ చేసుకోవచ్చు,
మిస్టర్ వచ్చినట్టు వాడుకోవచ్చు. ఎదవలు ఎక్కువైనా మారితే చంపేయండి.
అంతేనా?
రే చూస్తున్నారండి కదా, తీసుకురా.
సెటప్ అదిరిందిరా మామూలు తెలిస్తే తమ్మి.
మొత్తం అరేంజ్మెంట్ మా బావగడ మీద ఎట్టేస్తలే.
అరే హెల్ప్ మీ రే.
రే పొయ్యిండ్రా, లేట్ ఏంటి?
అరే బట్టవా, నువ్వు ఎప్పుడైనా ఓటేసినావురా?
సారీ సార్, నాకు ఇంకా అంత వయసు రాలేదు.
ఓటే నీకు వయసుతో ఏం పనిరా, ఏలుంటే సరిపోతుంది. నేనే అలా ఎట్లే ఉన్నదిరా ఈ ఏలు మీద ఈ సిగరెట్.
ఎట్లా వద్దు సార్, చచ్చి శవం అయిపోతా.
శవం దగ్గర పోతే ఏం చేయాలా?
కాలు తడుపుకోవాలి.
శవమే మన దగ్గరకు వస్తే ఏం చక్కగా చెప్పినావురా బిడ్డ నీకు.
ప్యాంటు తడుపుకోవాలి. ఎక్కడికి రా జారుకుంటున్నా?
అబే జారుకోట్ల పోయా, వెతుక్కుంటున్నా.
ఎత్తుకుంటున్నా?
మర్చిపోయా.
మర్చిపోతే ఎత్తుకోవడం దేనికి?
దొరికితే గుర్తొస్తుందని.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా? మన వెంకటలక్ష్మి కూడా ఇలాగే మాట్లాడే కదరా.
లేడీస్ కూడా ఇలా ర్యాక్ చేశారు ఏంటండి?
లేడీస్ సపరేట్ ఉంటుంది.
ఏంటది?
దగ్గర చెవులో చెప్తా.
ఏంటండి ఇలా కొరికేశావు?
నేను మందాగేటప్పుడు చెవ్వేరా నాకు స్టఫ్. ఇంకొకసారి తమ్మి దావే.
అదేంటి లేచిపోయారు, వెళ్ళిపోతున్నారా?
మేము కూర్చుని రెండు పెగ్గులే తాగుతాం.
ఏ మూడో పెగ్ పడుకుని తాగుతారా?
ఊగుతూ తాగుతాం. నీకెందుకు
ఆడుకుంటే తాగుతాం రా.
ఏ ఆట ఆడుకుందాం?
నేను చెప్పేస్తా నేను చెప్పేస్తా దొంగ పోలీస్ ఆడుకుందాం.
పోలీస్
పోలీసా? పోలీసా?
ఆగండి, అందరూ పట్లేసుకుందాం.
రెడీ? ఎక్కడ దొంగలక్కడే గప్చిప్. ఒరే పట్టుకోలేను అనుకుంటున్నారా? Circle inspector Seshagiri Rao I A S. Yeah, ఎవరు తప్పించుకోలేరు. Hello three two over inspector is coming.
ఎవరు నువ్వు? మా శేషు గారి ఫ్రెండ్వా?
అవునని చెప్తున్నాడు రా.
ఆడిలాంటి అడవి మనుషులతోనే ఫ్రెండ్షిప్ చేస్తాడు రా.
అక్కడ పోలీసులు ఇక్కడికి వచ్చి
గులాబీ లేదు జిలేబీ లేదు, రాబాయ్ బాబు పోలీసుడు పట్టుకుంటాడు.
ఎక్కడ
గులాబీ జారకాయ బాబు
మఫ్టీలో ఉన్నాడా? మందులో ఉన్నాడు.
హాజీ
గులాబీ నిన్న నుంచి గులాబీ గులాబీ అని చెప్తున్నావు. దొంగ పోలీసు ఆడుతున్నాడు శేషు గారు, నీకు చెప్పలేదా?
గులాబీ. దొంగతనానికి వచ్చిన వాళ్ళు ఏం చెయ్యాలి? దొంగతనం చెయ్యాలి.
ఇప్పుడు మేమేం చెయ్యాలి?
ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయట పెట్టేయాలి. ఆట అయిపోయిన తర్వాత అన్ని లోపల పెట్టేయాలి. ఎవరు ఎక్కువ తీసుకెళ్తే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నావంటే?
నీ ఫ్రెండ్ కి ఫ్రెండ్ని.
అయి అయితే నాకు ఫ్రెండ్వే.
గులాబీ
షరాబీ
గులాబీ.
ఒరే ఏం జరుగుతుంది ఇక్కడ? సామాను అంతా ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఈ గులాబీ భయ్య ఎవడెక్కువ సామాన్లు పోతే ఆడికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తా అన్నాడు.
మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, నీకు కూడా ఏమైనా కావాలంటే తెచ్చుకోబా జావ్.
నువ్వు మాతోనే ఉండిపోయా, అందరం ఆడుకుందామే.
గులాబీ
షరాబీ. ఒరే ఇది మా మామే బిలియర్డ్స్ ఆడి బాలు తగిలితే బుర్ర బద్దలేసిపోద్ది. స్లోగా కొట్టుకుందామే.
ఇందుమూలంగా సమస్తమైన ప్రజలకి తెలియజేయటం ఏమనగా, మా నూరికి ఎలక్షన్ ఆఫీసర్ గారు వచ్చారు. పంచాయతీ ఎలక్షన్ల గురించి మీ అందరికీ వివరాలు చెప్పడానికి మా నూరు గుడి మండపం దగ్గర సాయంత్రం సభ ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ రావాల్సిందిగా తెలియపరచడమైన. మనూరికి ఎలక్షన్లా? ఇదే వైరింగా బాబు, కొత్తగా ఉందే.
ఒరే సాంబ్రాణి, ఎన్నాళ్ళకి మనకి చేతి నిండా ఫుట్టు దొరికిందిరా.
ఆయ్,
ఇప్పటికైనా ఒప్పుకుంటారా మీ పేరు నాదముని కాదు నారదముని అని?
నార్మల్గా ముసాకట్లేదవా?
ఈడెవడండి నా కన్నా ఉన్నాడే.
అమ్మా, సడన్ బ్రేక్ వేసి చావద్దని ఎన్నిసార్లు చెప్పాలో చచ్చు కదా. ఏంటయ్యా ఇది? పంచాయతీ ఆఫీస్ బోర్డు తిప్పేసి పెట్టారు. ఏంటి రివర్స్? ఈ తుప్పు పట్టిన తాళం కప్పని చూడు. సంవత్సరాల తరబడి ఈ ఆఫీసు తెరిచినట్టే లేదు. అసలు ఈ ఊరు ప్రెసిడెంట్ ఎవరు? ఎక్కడా? మీరేనా బాబు ఈ ఊరు ప్రెసిడెంట్? ఈ గెటప్ ఆ సెటప్ చూస్తుంటే నాకు అర్థమైపోయిందిలేండి.
అయ్యో నరకాసురా.
నరకాసురా అదేంటయ్యా?
ప్రతి వాళ్ళు అయ్యో రామా రామ రామ రామచంద్ర రాఘవేంద్ర అంటూ ఉంటారు కదా, అవన్నీ రొటీన్ అయిపోయినాయని నాకు నేనే స్పెషల్ గా ఉంటుందని అయ్య నరకాసురా అనుకుంటూ ఉంటాను. నా సాంబ్రాణి మీద బాబా బాబా బొట్టు. ఏమంటారా సాంబ్రాణి?
మీరు ఊ అంటే నేను ఊ అంటానా? నేను ఊవే.
అది సంగతి. ఎంతగా ఎవరు బాబు నువ్వు?
నా పేరు నందన్ రావు, పంచాయతీ ఆఫీసర్ని. ఈ ఊరు చెకింగ్ వచ్చానండి.
చెయ్యండి బాబు, బాగా చెకింగ్ చెయ్యండి. ఇటు చూడండి, ఈ శిథిలావస్థలో ఉన్న మా ఊరు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ పేరు దేవుడు. వారి తాతల నాటి కాలం నుంచి ఎలక్షన్లు లేకుండా, ప్రజల ఓట్లతో ప్రమేయం లేకుండా ఒంటికి తుమ్మబంక రాసుకుని కుర్చీలో కూర్చునే పదవి పిచ్చిగాడు. నీతికి ఆరు మైళ్ళ దూరాన్ని ఉంటాడు, అవినీతిని పాటేసుకు తిరుగుతూ ఉంటాడు. వాడి పద్ధతి ఏమిటో.
ఏ సంధ్య, ఏంటి ఆటో సరిగ్గాడు?
రేయ్, నువ్వు వచ్చి ఆడరా.
తమ్ముడు ఎలా ఉన్నావురా?
నువ్వు ఇంట్లో లేవుగా, బానే ఉన్నాను.
అన్నయ్యతో అలా మాట్లాడడం తప్పు కదరా?
అసలు నీతో మాట్లాడడం తప్పని డాడీ చెప్పారు. నేనేదో మంచోడు కాబట్టి ఏదోలా మాట్లాడేస్తున్నాను.
ఆ సెల్లు రే ఎవరిచ్చారా?
దివ్యని నా ఫ్రెండ్, నీకు తెలియదులే. ఏంటి బోర్ కొడుతుందా? నో యార్, నేను ఇప్పుడు రావడం కుదరదు. Please try to understand me Divya, I'm very busy. సినిమాకా? రేపైతే ఓకే.
నీ టైం రా రే.
Okay bye. అవును, ఏం చెప్తున్నాను?
దివ్యాని ఎవరో అమ్మాయితో.
ఆ మన ఇంట్లోనే ఉంటుంది. అబ్బో అరుణ్ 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 అని తెగ విసిగించేస్తుంది. పొద్దు నుంచి ఏడో ఫోను.
ఆ, దివ్య మనకేమొద్దురా?
దివ్య అవన్నీ నీకెందుకు?
ఆ? ఆ, ఆ, అదే happy birthday to you, happy birthday to my brother.
అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏంట్రా అలా చూస్తావు? ఆగస్ట్ పద్నాలుగు ఇవాళ నీ బర్త్డే.
ఈరోజు ఆగస్ట్ పదమూడు కదా.
రేపు నువ్వు ఇంట్లో ఉంటావు, అందరితో కలిసి ఆనందంగా కేక్ కట్ చేస్తావు. అది చూసి అదృష్టం నాకు లేదు కదా.
ఎందుకు చూడలేవు? సైట్ వచ్చిందా?
డాడీతో ఫైట్ అయిందిగా.
అయితే
ఏంట్రా ఏం తెలియనట్టు అడుగుతావు? ఆయన ఉంటే నేను ఇంట్లోకి రాను కదా.
ఇంట్లో ఏంటి, ఊళ్ళోనే లేరు.
లేడా?
అవును, కరీంనగర్ వెళ్ళారు, రెండు రోజుల దాకా రారు.
అది ముందే చెప్పొచ్చు కదా, చెత్తనాయలా.
అదేంట్రా ఇందాకే మీ డాడీని ఇంట్లో చూశాను, ఊర్లో లేరని అబద్ధం చెప్పావేంటి? ప్రతీకారం. నన్ను ఎన్నిసార్లు ఏడిపించాడు వాడు, ఈ రోజు వాడు అయిపోతాడు. <laughs>